షాప్ పెట్టక ముందు ఏం చేసేవారు?
నేనా మన షాప్ పెట్టక ముందే నేను స్టిచ్చింగ్ చేసేదాన్ని. షాప్ కూడా నేను టైలర్ షాప్ పెట్టాలని అనుకోలేను. నార్మల్గా గ్రైండర్ తోటి ఓపెన్ అయ్యింది అన్నట్టు.
హుహు.
షాప్ పెట్టక ముందు ఏం చేసేదాన్ని అంటే నేను అంకుల్కి తెలియకుండా స్టిచ్ చేసేదాన్ని. అంకుల్కి అస్సలు తెలియదు. అంటే ఇక సపోర్ట్ అంటే మా అత్తమ్మ కొంచెం సపోర్ట్ చేసేది.
సపోర్ట్ ఎట్లా వచ్చింది?
అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పాప చిన్నది అన్నట్టు, ఏదైనా
ఆడ ఎక్కువ రోజులు ఉన్నది.
అమ్మ వాళ్ళ ఇంటికాడికి సమ్మర్ హాలిడేస్ పోయినప్పుడు
5-6 మంత్స్ అక్కడే ఉంది.
ఓకే.
హుహు.
అట్లా మళ్ళీ మధ్య మధ్యలో పోయినప్పుడు కూడా సమ్మర్లా దసరాకి హాలిడేస్కి కంపల్సరీ
అక్కడ ఎవరు నేర్పించేవాళ్ళు అండి?
ఎవరు నేర్పియలే.
ఎవరు ఇక మా చెల్లె నేర్చుకునేది కదా, నేర్చుకునేది దాంతో కొంచెం కొంచెం కుట్టేది.
ఓకే.
ఇక ఆమెతోటి నేను అంతకుముందు నేర్చుకున్నా, కానీ ఈమెతోటి నేర్చుకున్న తర్వాత మధ్య మధ్యలో ఫ్రాక్లు బ్లౌజులు నావి బయటకి ఇవ్వడానికి పొజిషన్ లేదు కదా.
ఇద్దరం కలిసి ట్రై చేస్తా ఉంటుంటే పొద్దున్న దాకా.
ఇంటికాడ వచ్చినంతసేపు నేను అమ్మల ఇంటికి పోయినంతసేపు నావన్నీ కుట్టి ఇచ్చేది చెల్లె. ఆ కుట్టియడం వల్ల మాకు ఇక బ్లౌజులు అన్నీ కుట్టడము అది స్టార్ట్ అయిపోయింది. అయితే ఏమైతుండే అంకులు అంటే కట్ చేస్తుంటాం కదా, కట్ చేసిన పీసులు కూడా గుర్తుపట్టేటోడు. మనము పటేన్లము, నువ్వు బ్లౌజులు కుడతావా వద్దు అనేవాళ్ళు. మళ్ళీ పని కూడా మాకు ఆ టైంలో ఏం లేదు. మాది ఇల్లు రెంట్ వచ్చేసి 800
అంగడిపేటలో.
అంగడిపేట్ల. ఒకరు కామెంట్ చేసిండ్రు, మీరు నల్గొండనా అని అడిగిండ్రు. మాది రంగారెడ్డి డిస్టిక్లా అంగడిపేట జీడిమెట్ల సుచిత్ర కొంపల్లి మధ్యలో ఉంటుంది. కామెంట్ మేము ఇక్కడ ఉండబట్టి నా మ్యారేజ్ 96లో అయిందా, 96 నుంచి అంటే 97లో పాప పుట్టింది. అప్పటి నుంచి మేము ఇక్కడనే ఉన్నాం.
అంగడిపేటలోనే.
ఫస్ట్లో రెంట్కున్నాము, తర్వాత కొనుక్కున్నాం ఇల్లు. రెంట్కున్నప్పుడే షాప్ పెట్టినాము. అప్పుడు ఏమి చేయడానికి అది లేదు అవైలబుల్ అని చెప్పి ఫస్ట్ గిండ్రీ గ్రైండర్ తోటి స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసి గిండ్రీ గ్రైండర్ గిరాకు వచ్చేదాకా ఏం చేద్దాము, ఖాళీ ఉన్నాము. ఖాళీ ఉన్నామని చెప్పి మిషన్ ఒకటి తెచ్చి ఇంట్లో ఆల్రెడీ నేను చేసేదాన్ని కదా, అప్పుడు షాప్లోకి మిషన్ తీసుకొచ్చుకున్నా.
హుహు.
అట్లా షాప్లో తెచ్చుకొని చిన్న చిన్న స్టార్ట్ చేసిన. షాప్ పెట్టక ముందు ఏం చేసిండ్రు అన్నారు కాబట్టి
ఇంటి పక్కన వాళ్ళే వాళ్ళే వీళ్ళే మెల్లగా.
వాళ్ళు కూడా అంకుల్ లేనప్పుడు రమ్మంటుండే. మా అత్తమ్మ చెప్తుండే, అంకుల్ లేనప్పుడు రండి నాన్న ఆంటీ కుట్టిస్తుందని. 8 రూపాయల బ్లౌజ్ అయినా సరే అంకుల్ లేనప్పుడు వచ్చి మా అత్తమ్మ అక్కడ గేటు దగ్గరికి బండి రాగానే, స్కూటర్ అప్పుడు సౌండ్ రాగానే వచ్చిండే వచ్చిండే అని చెప్పేసి కిచెన్లో దాచుకునే వాళ్ళం బట్టలం.
హుహు.
ఇప్పటికి కూడా తెలియదు. అంటే మొన్న మొన్న రీసెంట్గా ఎప్పుడు ఇప్పుడు వీడియో చూస్తే తప్ప ఈయనకు తెలియదు. నేను అంతకుముందు ఎట్లా కుట్టినది విషయం, దాచుకున్న విషయం కూడా నేను చెప్పలేను అంకుల్కి, అస్సలు చెప్పలే, ఇప్పుడే చెప్తున్నా. అంటే చాలా కష్టపడ్డాము. అంటే ఏదైనా వచ్చింది అనుకో, అప్పుడు రూపాయి కిలో 2 రూపాయల కిలో టమాటా ఎగ్గులు కొనుక్కోవాలన్న ఆటన చారానని, కానీ పొజిషన్ ఉండకుండే కదా, ఏదన్నా నడవాలి ఇల్లు.
ఆహా!
500 800 కరెంటు బిల్ 50 రూపాయలు, నీళ్ళ బిల్లు 50 రూపాయలు అట్లుంటాయి కదా. ఏదన్నా వెళ్ళాలని ఇట్లా స్టార్ట్ చేసిన. మీకోసము నాదైతే డౌట్ చెప్పేసినాను, మీకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం మళ్ళీ దీని తర్వాత ఒక చిన్న వీడియో చేస్తాను నేను. మన బ్లౌజ్ని, లైనింగ్ బ్లౌజ్ని కొత్తగా నేర్చుకుంటారు కదా మీరు, అయితే ఈ సింథటిక్ బ్లౌజ్ శారీస్ కడతారు కదా, ఆ శారీని మీకు మిషన్ మీద అతకబెట్టేటప్పుడు ముడత వస్తుంది కదా, ఆ ముడత రాకుండా ఫ్యాబ్రిక్ తోటి మీకు ఎలా అతకబెట్టాలో చూపిస్తా ఇప్పుడు.
ముడత ముడత వస్తుంది.
ఫ్యాబ్రిక్ తోటి ఎలా అతకబెట్టాలో చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, మనము ఈరోజు ఈ ఫ్యాబ్రిక్ గ్లూ అని దొరుకుతుంది. కుందన్స్ స్టోన్స్ క్లాత్ అతకబెట్టేటి. మనము ఈ బ్లౌజ్ కుట్టాలన్నప్పుడు చాలా మనకైతే భయం అవుతుంది, అంటే లైనింగ్ ముడతొస్తుంటుంది, ఎప్పుడు ఇప్పాలి, మళ్ళీ ఎన్నిసార్లు వేసినా మంచిగా రాదు, మనకని చాలా భయం అవుతుంటుంది కదా. ఈజీగా ఎలా చేసుకోవాలో మిషన్ లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. మనం మొత్తం లైనింగ్ అటాచ్మెంట్ మన కిందనే అయిపోతుంది. నెక్స్ట్ మిషన్ మీద బ్లౌజ్ స్టిచ్ చేయడమే ఉంటుంది. ఫస్ట్ ముందు పాటు తీసుకుందాం. ముందు పాటు తీసుకుంటప్పుడు మీకు తెలుసు కదా, మీరు అటాచ్ పెట్టుకుంటప్పుడు రెండు ఇంటూ మార్కులు పెట్టుకొని దాన్ని ఉల్టా వేసు, అంటే మనకి రెండు రైట్ సైడే అయితే లేకపోతే రెండు లెఫ్ట్ సైడ్ అయితే కదా, అట్లా కాకుండా ఇలా ఇంటూ మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇదిగోండి ఫ్యాబ్రిక్ ఇలా పెట్టుకోండి, ఎడ్జెస్లలో పెట్టుకోండి, లైట్ లైట్గా చిన్న చిన్న డాట్స్ లాగా ఎడ్జెస్లలో పెట్టుకోండి. ఇలాగా ఎడ్జెస్లలో పెట్టుకొని ఇక్కడ డాట్ ఉంటుంది కదా, మన పొడవు డాట్ వేస్తాం కదా, ఇక్కడ కూడా ఓపెన్ కాకుండా ఇక్కడ ఒక డాట్కి ఇట్లా, ఎందుకంటే ఓపెన్ అయితే మనకు ఆ క్లాత్ మనం అతక పెట్టుకోకపోతే మధ్య మధ్యలో మనకు బుగ్గలాగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా ఉల్టా సీదా అన్నీ చూసుకోవాలి. చూసుకొని మనం దీన్ని ఈ ఉల్టా దాని మీద ఇలాగా అటాచ్మెంట్ పెట్టుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు కొంచెం సాగుతుంది క్లాత్, మనకు ఇట్లా ఉండదు కాబట్టి మనము కరెక్ట్గా చూసి వేసుకోవాలి. ఇదొక్కటి, ఇదే ముందు భాగం ఉన్నట్టుంది, ఇక్కడ సైడ్ కరెక్ట్. ఇలా నీట్గా ఇలాగ కుచ్చు లేకుండా మంచిగా అనుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టుకొని కొంచెం ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టాలి. ఇలా ఒక 2 మినిట్స్ అట్లా అతుకునేటట్టు పెట్టుకొని ఆపేసేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ కూడా ఇలాగే వేసుకొని మనం ఇలాగే సన్నగా ఇట్లా మొత్తం చుట్టూ. కానీ పెట్టుకునేటప్పుడు ఒక్కటి ఏం చేయాలంటే మనము డాట్స్ ఇలా పెట్టుకున్నా మళ్ళీ మనం దూరం దూరం పెట్టుకున్నా కుట్టేసుకుంటట్టు ఉంటుంది, దగ్గరికి పెట్టుకుంటే కుట్టేసుకోకుండా సరే. అయితే మీరు ఏం చేయాలంటే పైన క్లాత్ పెట్టేటప్పుడు కొంచెం నీట్గా పెట్టుకున్నట్టయితే చూసుకోవాలి.
ఎప్పటికప్పుడు అండి ఇది క్యాప్ పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది 18 రూపాయలు ఉన్నట్టుంది, నేను ఇప్పుడే తీసుకొని వచ్చిన. 17 రూపీస్ అండి. ఇది ఈజీగానే దొరుకుతుంది తక్కువ రేటుకే. క్యాప్ వెంటనే పెట్టేసుకోవాలి, ఎందుకంటే మన క్యాప్ పెట్టుకోకపోతే ఎండిపోతుంది. ఇది చాలా రోజులైతే ఉండదు. ఇది ఈ ఫోటో పెడతా నేను. ఇది బ్యాక్ పార్ట్ పెట్టిన కదా, బ్యాక్ ఉల్టా సీదా చూసి ఇలాగా సేమ్ పైన సరిపోయిందా పైన చూసుకొని కింద ఇలా చూసుకుంటూ వేసుకోవాలి. మనకు అన్నీ సరిపోయే విధంగా చూసి మంచిగా వేసుకొని తర్వాత ఇట్లా అనాలి. ఉడత రాకుండా మధ్యలో నుంచి ఇట్లా మధ్యలో నుంచి ప్రెస్ చేసుకుంటే ఇలా అనుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ నన్ను అతికినట్టు అనిపించకపోతే ఇట్లా ఇట్లా అనుకొని ఇట్లా పెట్టుకోవచ్చు. నేను చిన్న చిన్న ట్రిక్స్ చెప్తున్నాను మీకు, ఎందుకంటే ఇది అతకబెట్టు అని చెప్పి మళ్ళీ నేను ఏదో ఒకటి చెప్తే మీకు తెలియకుండా కూడా కొంచెం మీరు ఏదన్నా ఉల్టా పల్టా ఎట్లనన్నా చేసినా బాగుండదు. కానీ కొంచెం సేపు అయితే మనం దీన్ని టచ్ చేయకుండా ఆపేసేయాలి, అప్పుడు మంచిగా అతుక్కుంటుంది. ఇదిగోండి, మనం హ్యాండ్స్ పెట్టుకుంటాం కదా, హ్యాండ్స్ అయితే మనం హెమ్మింగ్కు పెట్టుకున్నవి మాత్రమే ఫ్యాబ్రిక్ తోటి అతకబెట్టుకోవచ్చు. హెమ్మింగ్ పైపింగ్ వేసుకునే లాంటివి మనం ఉల్టా తీయాలనుకునేటివి మాత్రం పెట్టుకోవద్దు. నేను ఇది హెమ్మింగ్కు పెట్టుకుందాం అనుకుంటున్నాను, అందుకని నేను ఇదైతే ఫ్యాబ్రిక్ పెట్టేస్తున్నాను. చూడండి, మళ్ళీ సంకబట్టలు పడతాయి కదా, సంకబట్టలు తర్వాత వేసుకోవచ్చు విధంగా వేసుకోవచ్చు, ఎందుకంటే కుట్టేటప్పుడు మళ్ళీ సంకబట్టలు వేసుకోవచ్చు. ఆ విధంగానే మీకు అర్థమయ్యే విధంగా చెప్తా నేను. ఇది కొంచెం చీర ఫోల్డింగ్ అయినట్టుంది, ఐరన్ చేస్తుంది. మనకు ఇది అతకబెట్టేటప్పుడు ముడత ముడత అనిపిస్తుంది అని. ఇది కూడా ఉల్టా సీదా మార్క్ చేసుకోండి. అయితే మనకి ఇంటూ కనబడే విధంగా నన్ను ఉండాలి, కనబడని ఉండదు. రెండు చేతులు అలాగే చూసుకోవాలి. ఇలా దీనికి ఇప్పుడు ఇది పెట్టుకుందాం.
ఈ ఉల్టా సీదా చూసుకొని కింది సైడ్ మనం కరెక్ట్ పెట్టుకొని వెనక సైడ్ ఇలా అనుకోవాలి. ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ కొంచెం సంకబట్ట పడుతుంది. ఇది ఇలా పక్కన పెట్టేసుకొని కొంతసేపు ఆరిపోతుంది. నెక్స్ట్ దీనికి పెట్టుకుందాం. ఇది కూడా ఇంటూ పైనే పెట్టుకోవాలి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోలలో ట్రైనింగ్ క్లాసెస్, కొత్త వీడియోస్ అన్నీ వచ్చేస్తున్నాయి. మీరు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని వీడియోలతోటి నేనైతే మీకు చెప్పాలనుకుంటున్నాను, కొత్త కొత్త టిప్స్ తోటి. ఇది ఉల్టా సీదా చూసుకొని సేమ్ ఇలాగే వేయండి. చాలా ఈజీగా గ్లో తోటి లైనింగ్ అటాచ్మెంట్. కొంచెం ఆరే వరకు ఆగాలి. ఫస్ట్ అటాచ్మెంట్ పెట్టినవి అయితే ఆరిపోయినాయి, ఇగో ఊడిపోతలేవు ఇట్లా. అయ్యో దీన్ని మనము ఇలా కట్ చేసుకుందాం నీట్గా. ఇదిగోండి, లైనింగ్ అటాచ్ పెట్టిన తర్వాత కట్ చేసుకుంటున్నాం చూడు, అలాగే అనిపిస్తుంది. ఏదైనా అదే టైము అనుకుంటారు కానీ ముడత రాదన్నట్టు. మన లైనింగ్ అతుకు పెట్టడం మనకు వచ్చిన వాళ్ళైతే ఈజీగానే అతుకు పెట్టేసుకుంటాము. కానీ ఒక్కొక్కసారి ముడత వస్తుంది చూడు, అలాంటప్పుడు అదే టైం సేవ్, మన మిషను డిస్టర్బ్ లేదు, డిస్టర్బ్ ఉన్నది, మా లైనింగ్ అటాచ్ పెట్టి బ్లౌజ్ కుట్టాలనా, అలాంటప్పుడు మనం ఇలా ప్రాసెస్ కూర్చున్న దగ్గర మిషన్ మీద ఎక్కకుండా కూర్చున్న దగ్గరనే మనం ఇలా పని చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనం లైనింగ్ అటాచ్మెంట్ అయితే అయిపోయింది బ్లౌజు. ఈజీగా లైనింగ్ అటాచ్మెంట్ ఎలాగనేది ఇదిగో ఇగో ఇక్కడ అతుక్కోనట్టు అనిపిస్తుంది మనకు. ఇక్కడ ఇగో ఊడిపోయింది. ఇలాంటప్పుడు మనము ఈ ప్లేస్లో అతుక్కోలేదు, తెలిసిపోతుంది. మనం గ్లూ తక్కువ పెట్టినామా, తెలిసిపోతుంది. మనం గ్లూ తక్కువ పెట్టినామా, ఎండినాక మన దీని మీద పడ్డదా, లేకపోతే పెట్టిన తర్వాత ఇలా జరపడానికి అయిందా, అందుకే ఊడిపోతుంది. ఇక్కడైతే అతుక్కుంది, ఇక్కడ అంతటా మంచిగా అతుక్కుంది. కొంచెం ఎండే వరకు అటు ఇటు జరపద్దు. ఇదిగోండి ఇలా ఎంత బాగా అయిపోయింది చూడండి. ఇదిగోండి హ్యాండ్స్, ఇదిగోండి ముందు భాగం. మొత్తం ఫ్యాబ్రిక్ తోటి లైనింగ్ అటాచ్మెంట్ అయిపోయింది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.